నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక రాయలసీమ స్పెషల్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. అదే పెసరపప్పుతో పులగము, దాని కాంబినేషన్ వచ్చి పల్లీ టమాటో పచ్చడి అండి. మామూలుగా ఈ పులగాన్ని మేము రెండు రకాలుగా చేస్తామండి. కొంచెం మామూలు పసుపు పెసరపప్పుతో, తర్వాత పచ్చ పెసలు అని రెండు ఉంటాయి. సో ఈరోజు నేను మామూలు పసుపు పెసరపప్పుతో ఈ విధంగా కొంచెం ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి అలా వేసి ఒక మెథడ్లో చేస్తున్నానండి. ఇంకొకసారి వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు మనం ఈ రాయలసీమ స్పెషల్ పెసరపప్పు పులగాన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ సైజ్ గ్లాస్ అండి, చూడండి ఈ సైజ్ గ్లాస్తో ఒక అర గ్లాసు నేను మామూలు ఇలా చూడండి ఈ కలర్లో ఉన్న పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇలా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకొని పులగం చేసుకుంటే కమ్మగా ఉంటుందండి. చూడండి కలర్ చేంజ్ అయింది. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని మనం ఏ సైజు గ్లాస్తో పెసరపప్పు అయితే తీసుకున్నామో అదే సైజు గ్లాస్తో ఒక 2 గ్లాసుల మామూలు రోజు అన్నం వండుకునే బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యంని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, ఆ క్వాంటిటీ రైస్కి నేను ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక 2 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక 4 పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు వేయాలి, అర టీ స్పూన్ మినపప్పు. అంటే ఈరోజు చేసే పెసరపప్పు పులగం కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇంకొకటి చెప్పాను కదండి, పచ్చ పెసలు అంటాం కదా, వాటితో పచ్చ పెసరపప్పుతో దాంతో ఇంకొకసారి అది కూడా ఎలా చేయాలో చేస్తాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. అలాగే మిరియాలు కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేయాలి.
ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలి, మరి ఎక్కువ వేగకూడదు. ఇప్పుడు ఇందులో ఈ టమాటో ముక్కలను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు టమాటో ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మళ్ళీ కిచిడి వేరే అండి, మూంగ్ దాల్ కిచిడి అంటాం కదా, అందులో వెజిటబుల్స్ వేస్తాము. ఇది రాయలసీమ సైడు ఫస్ట్ మెథడ్ అండి. ఇంకొక మెథడ్ కూడా ఉందని చెప్పాను కదా, అంటే కొంచెం మసాలా ఫ్లేవర్తో. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్లోంచి ఆ నీళ్లు వంపేసుకొని ఈ బియ్యం పెసరపప్పు ఇందులో వేసేసుకోవాలి. ఇదే పెసరపప్పు పులగంని కొంచెం మిరియాలు, జీలకర్ర, జీడిపప్పు అలా వేసి పచ్చిమిర్చి అలా కూడా చేస్తారు. సో అవన్నీ నేను ఒక్కొక్కటే మీకు చేసినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తానండి. ఓకే అండి, ఇప్పుడు ఈ బియ్యము ఈ పెసరపప్పుని ఒక నిమిషం ఇదంతా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో నెయ్యి మనం పల్లి చట్నీ అది వేసుకొని తింటాం కదండి, అప్పుడు వేసుకొని తినాలి. పోపులో అయితే నూనెతోనే చేస్తాము. ఓకే అండి, ఇప్పుడు ఈ రైసు పెసరపప్పు కొంచెం వేగింది. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు వేసేసుకోవాలి. మనం 2 గ్లాసుల బియ్యం, అర గ్లాసు పెసరపప్పు కాబట్టి 5 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఆల్రెడీ కొలిచి పెట్టాను, అవి ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళుప్పును వేస్తున్నాను. మళ్ళీ మనం పచ్చడి మిక్స్ చేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి పక్కన పెట్టేద్దామండి. ఇది ఉడికే లోపల మనం పచ్చడిని ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని చూడండి, ఈ సైజ్ కప్పుతో 1 కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇవి ఒక 100 గ్రాములు ఉంటాయండి. మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి. పల్లీలు బాగా వేగితేనే మనకు ఆ పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. మళ్ళీ మనం టమాటోలు వేస్తాం కదా, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. చిన్నవండి ఇవి. ఇందులోకి ఒక అర టీ స్పూన్ నూనె వేసుకుందాము. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం అండి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక అర టీ స్పూను ధనియాలు చాలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేగకూడదు, ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అదే కడాయిలో కట్ చేసి పెట్టుకున్న పెద్ద టమాటోలు ఒక 2 అండి, చిన్నవైతే 3 తీసుకోండి. ఇక్కడ నేను పెద్దవి 2 తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ నూనె వేసుకుందాం, చాలు. ఇప్పుడు ఈ టమాటోలను కూడా మగ్గనివ్వాలి. ఇదే పెసరపప్పు పులగంలోకి మేము ఎండుమిరపకాయలు వేసి కూడా పచ్చడి చేస్తామండి. నేను అలా మేము ఎలా చేసుకుంటామో ఎన్ని డిఫరెంట్ స్టైల్ అవన్నీ కూడా నేను మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. ఇవి కూడా చేస్తాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. ఓకే అండి, టమాటో చూడండి ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఇవి వేయించుకున్నాం కదండి, చల్లారిపోయాయి. మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇందులోకి ఒక 6 వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే పచ్చడికి సరిపోయేంత రాళ్ళుప్పును కూడా వేసుకోవాలి. మళ్ళీ మనం రైస్తో తింటున్నాం కాబట్టి అందులో ఇందులో కరెక్ట్గా చూసి వేసుకోవాలి. అలాగే ఒక 5 నిమిషాల ముందు కొద్దిగా చింతపండు అండి, టమాటో వేసినా కూడా లైట్గా వేయాలి, కొంచెం వేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు పల్లీలకి పొట్టు తీసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో వేసేసుకొని వీటిని కూడా జస్ట్ అలా తిప్పాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు నానబెట్టుకున్న నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి జస్ట్ అలా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఇందులో టమాటోని వేయాలి, వేయించుకున్న టమాటోని. అలాగే కొద్దిగా కొత్తిమీర వేయాలి. దీన్ని మళ్ళీ జస్ట్ ఒకసారి అలా తిప్పాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఈ విధంగా విడిగా వేయాలి. పచ్చి ఉల్లిపాయ వేయాలి. పెద్దది ఒక ఉల్లిపాయ వేసానండి, మీరు చిన్నవైతే 2 వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఊరికే జస్ట్ అలా తిప్పేయాలి. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కావాలంటే కొంచెం నీళ్ళని వేసుకోవచ్చు. ఇక్కడ నేను పెనంలో టమాటోలు ఫ్రై చేసుకున్నాను కదా, అందులో కొంచెం నీళ్ళు వేసి ఇందులో మిక్స్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకునేద్దాం. మనకి పచ్చడి రెడీ అయిపోయింది, పులగం కూడా అయిపోయి ఉంటుంది. చూద్దామండి. ఈ పచ్చడిని అంతా కూడా ఈ విధంగా నేను బౌల్లోకి తీసేసుకున్నానండి. ఓకే అండి, చూద్దాము. చూడండి, రైస్ రెడీ అయిపోయింది. ఇది మరి మనకు మెత్తగా పొంగల్లాగా ఉండకూడదండి, అందుకే మనం కరెక్ట్గా నీళ్లు వేసుకున్నాము. చూడండి, బాగా ఉడికిపోయింది. ఆ పెసరపప్పు కూడా మనం వేయించాం కదా, అలాగే బాగా పొడి పొడిగా ఉంది, బాగా ఉడికిపోయింది, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇవి రెండు మనకు రెడీ అయిపోయాయి. డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని రైస్ని వేసేసుకుందాము. ఇప్పుడు పల్లీ పచ్చడి, అలాగే నెయ్యి అండి. ఇప్పుడు మనం తినేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా రాయలసీమ స్పెషల్ పెసరపప్పుతో పులగం, అలాగే పల్లీ టమాటో పచ్చడి విత్ నెయ్యి సూపర్గా ఉంటుందండి. కావాలంటే మీరు పాపడ్స్ వేయించుకొని లంచ్కి కూడా లంచ్కి బాగుంటుందండి సాటర్డే అయితే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. తినేటప్పుడు కొంచెం పల్లి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana Recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.